ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. డిసెంబర్ 19 మనకు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఇది సామాన్యమైనది కాదండి, చాలా చాలా శక్తివంతమైన అమావాస్య. అమావాస్య రోజున ఎవరైతే ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరుగుతుంది. వాళ్ళు కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ వస్తువులకు అంతటి శక్తి ఉంటుందన్నమాట. ఈ వస్తువులు అదృష్టాన్ని తెచ్చిపెట్టి వస్తువులని చెప్పవచ్చు. కాబట్టి ఇక ఈ 2025 చివరి అమావాస్య అండి. ఇది చాలా చాలా పవర్ఫుల్ అన్నమాట. మనకు కొత్త సంవత్సరం అంతా కూడా బాగుండాలన్నా, కొత్త సంవత్సరం అంతా కూడా కలిసి రావాలన్నా, అలానే కాకుండా ఈ సంవత్సరంలో మనం పెద్ద కష్టాలు ఇక ఈ సంవత్సరంలోనే ముగియాలన్నా సరేనండి, మీరు మాత్రం మర్చిపోకుండా ఈ వస్తువులు అయితే తెచ్చుకోండి. ఈ వస్తువులు చాలా చాలా శక్తివంతమైనవి, అదృష్టాన్ని తెచ్చిపెట్టేవి. అలానే కాకుండా ఏంటంటే మన జీవితంలో ఉండే ఇతరులను తీసేసే వస్తువులను చెప్పొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే ఈ వస్తువులు మనను అంటే చాలా వరకు కూడా పేదరికం నుంచి తొలగిస్తాయి. ఇవి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టకరమైన వస్తువులు. కాబట్టి ఖచ్చితంగా ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోండి. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే గనుక, నిజం చెప్పాలంటే మనకు అమావాస్య రోజు అంటే కొన్ని వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కొన్ని వస్తువులను మనం కొనుగోలు చేయడం వల్ల ఏంటంటే గనుక మన దురదృష్టం తొలగిపోతుంది. మనం అదృష్టవంతులుగా మారడానికి కూడా కొన్ని వస్తువులు మనకు ఉపయోగపడతాయన్నమాట. అందుకే కొన్ని వస్తువులని ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకొని ఇంటికి తెచ్చుకోండి. ఏ వస్తువులను తెచ్చుకోవాలి, అమావాస్య రోజు ఎలాంటి నియమాలు ఆచరించాలి అనేది మొత్తం ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా మన ఛానల్ను ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ పెట్టండి. అయితే ఇప్పుడు వచ్చే అమావాస్య ఏంటంటే గనుక ఈ 2025 అంటే డిసెంబర్ ఇంకా చివరిది. ఈ సంవత్సరంలో ఈ అమావాస్య ముగిసిపోతుందన్నమాట. అమావాస్య మనకు ప్రతి నెలలో వస్తూనే ఉంటుందండి, రాదని చెప్పట్లేదు. కాకపోతే ఏంటంటే గనుక ఏ నెలలో వచ్చే అమావాస్య ఆసక్తిని కలిగి వస్తుందన్నమాట. అంటే గ్రహబలం కావచ్చు, శక్తులు కావచ్చు, అలానే కాకుండా చెప్పాలంటే కనుక ఆ పవర్ఫుల్ కావచ్చు. ఏ నెలలు పెట్టి ఆ నెలని ఏంటంటే కనుక అమావాస్య వస్తూ ఉంటుంది. కొన్నిసార్లు అమావాస్య ఏం చేస్తుందంటే కనుక ముఖ్యంగా కొన్ని వందల సంవత్సరాల క్రితం ఏర్పడిన అమావాస్య అదే శక్తులతో కలిసి మళ్ళీ మనకు అంటే కొన్ని నెలల్లో ఏర్పడుతూ ఉంటుందన్నమాట. అందుకే అమావాస్యను పవర్ఫుల్గా పరిగణించబడుతుందండి. అమావాస్య మంచిని అంటే తెచ్చిపెట్టుకోవడానికి, చెడును తీసేసుకోవడానికి ఉపయోగపడుతుంది.
అమావాస్య రోజు మీరు ఏది చేసినా కానీ మీకు బాగా కలిసి వస్తుంది, ఇబ్బందులు అనేవి ఉండవండి. అందుకే అమావాస్య ఏంటంటే గనుక పవర్ఫుల్ అని పరిగణించబడుతుంది. అంత ఎందుకండి, మీరు ఒక చిన్న పరిహారం చేసుకోండి. అమావాస్య రోజు ఎంత బాగా కలిసి వస్తుందో చూడండి. ఎంతలా మీరు మీ జీవితం మారిపోతుంది, మీకు అదృష్టం ఎలా అనేది వర్తిస్తుందో అనేది మీకు అర్థమైపోతుంది. అందుకే అమావాస్యని ఎప్పుడూ కూడా వదులుకోకూడదు. అమావాస్య రోజు ఏంటంటే గనుక కొన్ని నిష్ట నియమాలు పాటించుకుంటూ అమావాస్య రోజు కొన్ని పరిహారాలు చేసుకుంటే మన జీవితం అద్భుతంగా మారి మనకు ఉండే దురదృష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మనకి అదృష్ట ద్వారాలు అనేవి తెచ్చుకుంటాయి. మనకు ఉండే ఇబ్బంది అంతా కూడా పోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజు ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి. ఏ వస్తువుని మీరు ఇంటికి తెచ్చుకోండి అంటే మీరు అనుకోవచ్చు ఎప్పుడూ ఇవే చెబుతారు అంటే గనుక ఇందులో మనకు అంటే ముఖ్యంగా లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులండి యాలకులు. యాలకులను ఇంటికి తెచ్చుకోండి. యాలకులు నిజం చెప్పాలంటే కనక వర్షాన్ని, కనకధనాన్ని ఆకర్షింపబడే కాదు, రుణబాధను తీరుస్తాయి, అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. డబ్బుని నాలుగు దిక్కుల నుంచి కూడా ఆకర్షించడానికి యాలకులు మనకు ఉపయోగపడతాయి. కాబట్టి యాలకులు మనకు ఆర్థికంగా కలిసి రావాలన్నా, అన్ని విధాలుగా కూడా బాగుండాలన్నా, అలానే కాకుండా ఏంటంటే గనుక యాలకుల నుండి చాలా చక్కగా మనకు పనిచేస్తాయి. కాబట్టి యాలకులను ఏంటంటే గనుక ఇంటికి కొని తెచ్చుకోండి. ఇంటికి కొని తెచ్చుకోవడం వల్ల మంచి చేకూరుతుంది. మనం ఏంటంటే ఎక్కువగా డబ్బుని ఖర్చు పెట్టకుండా మనకి ఏంటంటే 20 రూపాయలు 10 రూపాయలు దొరుకుతాయి కదా, అవైనా సరే మన ఇంటికి మనం తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకోవడం వల్ల కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఇంటికి తెచ్చుకోగానే అంటే తెచ్చుకుంటాం కదా, ఏ వస్తువులు అయినా సరే గుర్తుపెట్టుకోండి, వెంటనే దాన్ని చించేసి ఏంటంటే మనం వాడుకోకూడదు. కొంచెం సేపు పూజ గదిలో పెట్టాలి. ఎందుకంటే మనం తెచ్చాము ఈరోజు తిథిని బట్టి, కాబట్టి మనం కొంచెం సేపు పూజ గదిలో పెట్టుకుంటే సరిపోతుంది. అందుకే తేగానే ఏంటంటే కనుక కాసేపు పూజ గదిలో పెట్టి ఆ తర్వాత మీరు అమావాస్య తెల్లారుజామున ఉపయోగించుకోండి. అంతేకాకుండా కానీ అమావాస్య రోజు దాన్ని ఉపయోగించకండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి రాళ్ళ ఉప్పు ఎప్పుడూ చెబుతాము, ఇప్పుడు చెప్పాం కాబట్టి కళ్ళు ఉప్పు ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోవాలి. ఏ ఉప్పు ఏం చేస్తుందో తెలుసా అండి? మంచి గుణాలను కలిగి ఉంటుంది. రాళ్ళ ఉప్పు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనదని మనకు పురాణాల్లో చెప్పబడుతుంది. అందుకే ఎవరైతే 10 రూపాయలు పెట్టి రాళ్ళ ఉప్పును కొని ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క జీవితం మారిపోతుంది. పేదరికం నుంచి బయటపడతారు. అన్ని విధాలుగా కూడా వారికి బాగా కలిసి వస్తుంది. ఇబ్బందులు అనేవి తగ్గిపోతాయి. ఆర్థికంగా వాళ్ళకు బాగుంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక చెప్పాలంటే వాళ్లకు మంచి ఫలితాలు కూడా ఉంటాయి అని చెప్పొచ్చు. అలానే వచ్చేసి ఏంటంటే ధనద్వారాలు కూడా తెచ్చుకునే అవకాశం అయితే ఉంటుంది. ఉప్పుతో పాటు అమ్మవారు ఖచ్చితంగా మనకు ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఉప్పు ఇంటికి లక్ష్మీదేవి తెచ్చుకుంటే ఏంటంటే గనుక శుభప్రదమని చెబుతూ ఉంటారు. ఉప్పు అనేది ఏంటంటే గనుక చాలా వరకు కూడా నెగిటివ్ని తీసేస్తుంది. రాళ్ళ ఉప్పు ఏంటంటే గనుక అమావాస్య రోజు తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఎక్కడున్నా ఏ దిక్కులో ఉన్నా మనతో పాటు మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది అని ఒక నమ్మకం. ఇది ఎప్పటి నుంచి కాదు, పురాతన కాలం నుంచి కూడా ఆచరణ ఉంటుందన్నమాట. శాస్త్రాల్లో చెప్పబడింది. కాబట్టి ఈ యొక్క అమావాస్య రోజు ఇంకా ఈ సంవత్సరంలో చివరిది కాబట్టి ఖచ్చితంగా ఉప్పుని తెచ్చుకోండి. ఉప్పుని తెచ్చుకున్న తర్వాత మనం వంటల్లో వాడుకోవచ్చు. అలానే కాకుండా ఉప్పుతో ఇంటికి దిష్టి తీసేయచ్చు. అదే ఉప్పుతో ఏంటంటే కనుక ఇల్లంతా కూడా మనకు చేసుకోవచ్చు. అలానే కాకుండా అదే ఉప్పుతో ఏంటంటే కనుక మనకు కనుదిష్టి తాకుతుంది కదా, మన పిల్లలకు కావచ్చు మనకు కావచ్చు, అదే ఉప్పుతో మనం దిష్టి కూడా తీయొచ్చు. అది వంటల్లో కూడా వాడుకోవచ్చు. చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఉప్పు చాలా పవిత్రమైనదిగా కూడా పరిగణిస్తారు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక కల్లుప్పుని ఇంటికి తెచ్చుకోండి. అదేనండి దొడ్లు ఉప్పు లేదా రాళ్ళ ఉప్పు అంటారు కదా, ఉప్పు ప్యాకెట్ని అయితే ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. అలానే ఏంటంటే కనుక ఈ ఉప్పు ఇంటికి తెచ్చుకొని ఐశ్వర్య దీపం కూడా పెట్టుకోవచ్చు. అంటే ఉప్పు దీపం అంటాం కదా, ఆ ఉప్పు దీపం కూడా అండి మీరు అమావాస్య రోజు ఎవరైతే పెడతారో మీ యొక్క సంపాదనను ఆపడం ఇక ఎవరి తరం కూడా కాదు. మీ కష్టాలను ఏంటంటే కనుక మీకు తీర్చుకునేవారు అవుతారు. కాబట్టి ఈ ఉప్పు దీపం కూడా పెట్టుకోవచ్చు. ఉప్పు దీపం పెట్టి మీరు ఏంటంటే కనుక చక్కగా ఫలితాలను అయితే పొందవచ్చు. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకండి, అత్తారింటి నుండి అత్తరు గురించి మనం ఎంత చెప్పుకున్నా కూడా తక్కువేనండి. లక్ష్మీదేవికి సుగంధ ద్రవ్యాల్లో ఇష్టమైన వస్తువు ఏదైనా ఉంది అంటే కనుక అత్తరు అన్నమాట. మీరేంటంటే గుర్తుపెట్టుకొని గులాబీ పూలతో ఉన్నది కానీ మల్లెపూలతో ఉన్నది కానీ తెచ్చుకోండి. ఎక్కువగా లక్ష్మీదేవి ఏంటంటే కనుక గులాబీ పూలతో ఉన్న అత్తర్ని ఇష్టపడుతుందని మనకు పురాణాల్లో చెప్పబడింది. కాబట్టి 30 రూపాయలు, 25 రూపాయలు ఇలా ఏంటంటే ఉంటూ ఉంటుందండి రేటు. దాన్ని బట్టి మీరు ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకోండి. అత్తరు ఇంటికి తెచ్చుకోగానే సరిపోదండి. అత్తరు అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం అన్నమాట. మంచి వాసనను కలిగి ఉంటుంది అత్తరు. ఏంటంటే కనుక దానివల్ల మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇప్పుడు శుక్రవారం ఉందనుకోండి, అమావాస్య ఉంది, శుక్రవారం ఉంది, అష్టములు, పౌర్ణములు, ఏకాదశులు ఇలా మనకు తిథులు వస్తూనే ఉంటాయి కదా. ఆ రోజు కొంచెం అంతా రెండే రెండు చుక్కలు అత్తరు చేతిలో తీసుకొని లక్ష్మీదేవి పటానికి రాస్తే ఖచ్చితంగా ఏంటంటే గనుక ఆ తల్లి అనుగ్రహం కలుగుతుంది. ఆ తల్లి పులకరించిపోతుంది. అంటే మంచి వాసన ఏంటంటే గనుక వెదజల్లుతూ ఉంటుందన్నమాట అత్తరు. అందుకే మనకు మంచి ఫలితాలు కూడా వస్తాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి అత్తర్ని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. నీళ్ళల్లో అత్తరు కలిపి ఇంట్లో జల్లినా సరేనండి, మనకు మంచి ఫలితాలే వస్తాయి. అలానే గుమ్మాల దగ్గర జల్లుకున్నా సరేనండి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు కలుగుతాయి. అలానే మన సుడి కూడా తిరగబోతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి అత్తరుని ఖచ్చితంగా మీ ఇంటికి అమావాస్య రోజు తెచ్చుకోండి. అమావాస్య రోజు అత్తరు తెచ్చుకుంటే అదృష్టమే అదృష్టమని మనకు శాస్త్రమే చెప్పబోతుందన్నమాట. అందుకే అత్తర్ని అయితే మర్చిపోకుండా ఇంటికి తెచ్చుకొని అమావాస్య రోజు ఇంట్లో, ఇంటి చుట్టూ, అలానే కాకుండా లక్ష్మీదేవి పటానికి పెట్టడం. అలాగే వచ్చేసి ఏంటంటే గనుక మీరు కూడా అంటే మీరు డబ్బును దాచే ప్రదేశంలో కూడా కొంచెం అత్తర్ని చిలకరించడం చేస్తే ఇక మీ సుడి తిరిగిపోయినట్టే, మనకు అంతా కూడా మంచి జరిగినట్టే అని చెప్పొచ్చు. అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏమిటంటే కనుక మంగళకరమైన వస్తువండి ఇప్పుడు చెప్పేది. కాబట్టి పసుపుని ఇంటికి తెచ్చుకోండి. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, అశుభాలను దూరం చేస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. అమావాస్య రోజు పసుపు కంటే మనకు ఏంటంటే కనుక శాస్త్రాల్లో ఈ విధంగా చెప్పబడుతుందండి. అనంత సంపద మన సొంతం అవుతుందన్నమాట. పసుపుకు అంతటి శక్తి ఉంటుంది నిజం చెప్పాలంటే గనుక. కాబట్టి పసుపుని ఇంటికి కొని తెచ్చుకోండి. పసుపు వల్ల మనకు ఏంటంటే కనుక ఎన్నో మంచి ఫలితాలు పొందొచ్చు. కావున పసుపు ఒక చిన్న ప్యాకెట్ని ఇంటికి కొని తెచ్చుకుంటే తరువాత అదే పసుపుతో మీరు గుమ్మానికి రాయొచ్చు. అలానే కాకుండా కాళ్ళకు రాసుకోవచ్చు. మనం ఏంటంటే గనుక పసుపుని మనం ఇంట్లో కూడా వాడుకోవచ్చు. కాబట్టి పసుపుని ఖచ్చితంగా ఇంటికి కొని తెచ్చుకోండి. అమావాస్య రోజు పసుపు ఇంటికి కొని తెచ్చుకుంటే మంచిదన్నమాట. చాలా మంచి ఫలితాలైతే మనం చూడగలుగుతాం. కాబట్టి మనం ఏంటంటే కనుక పసుపుని ఇంటికి కొని తెచ్చుకోవాలన్నమాట. మన ఇంట్లో శుభకార్యాలు జరగవు, మన ఇంట్లో ఎలాంటి ఫంక్షన్స్ చేసుకోము, ఎప్పుడూ దరిద్రమే, ఎప్పుడూ ఇబ్బంది ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు అమావాస్య రోజు ఏంటంటే గనుక పసుపుని కొనడం ప్రారంభించండి. మెల్లిమెల్లిగా మార్పుని మీరే చూసి ఆశ్చర్యపోతారు. ఇక రెండోది వచ్చేసి ఇంకోటి ఏంటంటే కనుక ధనియాలండి. ధనియాలు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ధనియాలు కొంటే మనకి అదృష్టం అండి. ధనియాలు బంగారంతో సమానం అని పురాణాల్లో చెప్పబడుతుందండి. అందుకే ధనియాలు కొనడం చాలా మేలు అని భావిస్తూ ఉంటారు. అందుకే ధనియాలు ఏంటంటే కనుక కొని తెచ్చుకోండి. ఒక పావు అంటే పావు కేజీ ధనియాలను కూడా ఇంటికి తెచ్చుకోండి. ఎంత మంచి రిజల్ట్ వస్తుందో చూడండి. ధనియాలు మాత్రం ఖచ్చితంగా ఇంటికి కొని తెచ్చుకోండి. ఇక ఇలా ఈ ధనియాలు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఇంటికి కొని తెచ్చుకుంటే అదృష్టమే అదృష్టం అండి. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నేను చెప్పాను కదా యాలకులు అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ ధనియాలు, పసుపు అంటే అత్తరు, అలాగే వచ్చేసి ఏంటంటే కనుక గల్ల ఉప్పు, ఇవన్నీ కూడా మనం చెప్పుకున్నాం కదండి. ఇవన్నీ కూడా మీరు ఏం తెచ్చుకోకండి. మీరు ఏది అవసరమో, మీకు ఏది ఉపయోగపడుతుందో, మీరు ఏది తెచ్చుకోవాలి అనుకుంటున్నారో అందులో నుంచి ఒక రెండు వస్తువులను అందులో నుండి తెచ్చుకోండి. పసుపు ధనియాలు కావచ్చు, పసుపు యాలకులు కావచ్చు, లేదంటే అత్తరు రాళ్ళ ఉప్పును తెచ్చుకోండి. ఇలా మీరు మీకు ఇష్టం అన్నమాట. అది మీ ఇష్టానికి తగ్గట్టుగా మీరు ఏంటంటే కనుక ఒక రెండు వస్తువులండి ఇంటికి తెచ్చుకుంటే ఎంత మంచి రిజల్ట్ ఉంటుందో చూడండి. దురదృష్టి అదృష్టాన్ని తొలగించుకోవడానికి వస్తువులు మనకు ఉపయోగపడతాయి. వస్తువులు కూడా ఏంటంటే కనుక తలరాతను మార్చేస్తాయి. మన అదృష్టాన్ని ఏంటంటే కనుక దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని ఇస్తాయన్నమాట. వస్తువులకు కూడా అంతటి శక్తి ఉంటుందని పురాణాల్లో చెప్పబడుతుంది.
అందుకే వస్తువులకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి అమావాస్య రోజున ఖచ్చితంగా ఈ వస్తువులను ఇంటికైతే తెచ్చుకోండి. అలా తెచ్చుకొని పూజ గదిలో పెట్టి పూజించుకొని ఆ తర్వాత వాటిని ఏంటంటే కనుక చక్కగా మీరు ఉపయోగించుకోవచ్చు. ఇక మీరు వాడేసుకుంటే సరిపోతుంది. అంటే మీరు అనుకోవచ్చు, అవునండి ప్రతి అమావాస్య రోజు కూడా ఈ వస్తువులను తెచ్చుకోవాలా అండి? ఇలా తెచ్చుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా తెచ్చేసుకొని మీ జీవితాన్ని మార్చుకోండి. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం చేసుకోండి. ఇంకేమిటి అంటే కనుక కొబ్బరికాయ పరిహారం. ఇది ఎందుకు చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. కొబ్బరికాయ అంటే కనుక దేవుడికి కొట్టడానికి కాదండి మనం ఉపయోగించేది. ఇది దిష్టి పరంగా కూడా మనం ఉపయోగించుకుంటూ ఉంటాము. నార్మల్గా ఏంటంటే మనం కొబ్బరికాయకి అతీత శక్తి ఉంటుంది. కొబ్బరికాయలో ఉండే నీళ్ళు ఏంటంటే కనుక అద్భుతంతో సమానమని మనకు పురాణాల్లో చెప్పబడుతుంది. గనుక కొబ్బరికాయతో దిష్టి కూడా తీస్తామండి. నిజం చెప్పాలంటే మనము దిష్టి తీసుకుంటాము, కొబ్బరికాయ భగవంతుడికి కొడతాము. కొబ్బరికాయలో ఉండే నీళ్ళు చాలా చాలా పవిత్రమైనవి. అలానే కాకుండా ఏంటంటే కనుక అమావాస్య రోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, కొబ్బరికాయతో పరిహారం చేస్తే ఖచ్చితంగా మార్పులు అనేవి ఉంటాయన్నమాట. ఆ మార్పులను మనమే మన కళ్ళతో చూసి ఆశ్చర్యపోతాం. అందుకే ఏంటంటే కనుక అమావాస్య రోజు మర్చిపోకుండా ఈ కొబ్బరికాయ పరిహారం అనేది చేసుకోండి. ఈ అద్భుతమైన రిజల్ట్ ఏంటంటే కనుక పొందండి. ఇది ఎందుకు చేయాలంటే కనుక మనకు చెడు గాలి సోకుతూ ఉంటుంది. గాలి మనల్ని ఏంటంటే చాలా వరకు కూడా ఇబ్బందుల్లో పెడుతూ ఉంటుంది. ఇంకా ఏదో గాలి సోకిందండి మాకు అంటే ఏదో ఒక తెలియని ఒక అయోమయ పరిస్థితి అండి. మాకు ఏం చేయాలో అర్థం కాదు. కొంతమందికి అమావాస్య అంటే పడదండి. నిజం చెప్పాలంటే ఎలా పడదంటే గనుక ఏదో తెలియని ఒక నరకం, భయం అనేది ఉంటుందన్నమాట. అమావాస్య వస్తే ఏంటంటే గనుక భోగులు, ఆందోళన అనేవి ఉంటూ ఉంటాయి. అలాంటప్పుడు కూడా మీరు ఏంటంటే గనుక ఈ కొబ్బరికాయ పరిహారం అనేది చేయండి. ఇక ఇంకొకటి ఏంటంటే గనుక కొబ్బరికాయ అండి, మహా అంటే మహా మనం 20 రూపాయలు ఖర్చు చేస్తాము. కానీ ఈ 30 రూపాయలకు మనకు ఏంటంటే కనుక అంతకంత ఫలితం వస్తుందన్నమాట. అయితే మనం మంచి ఫలితం అయితే మనం పొందవచ్చు. కాబట్టి మనం కొబ్బరికాయని తీసుకోండి. కొబ్బరికాయని ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఏంటంటే గనుక దానిపైన జుట్టు, అదేనండి పీచు అయితే ఉంటుంది కదండి, మనం జుట్టు అంటాం, పిలక అంటాం కదా, అది ఉంచాలన్నమాట. అది అంటేనే ఏంటంటే పరిహారానికి అది కరెక్ట్గా పనిచేస్తుంది. ఒకవేళ అది తీసేశారు అనుకోండి, మొత్తం కొబ్బరికాయని ఏంటంటే ఇలా బోడగా చేసేసారు అనుకోండి, ఇలా పీచు లేకుండా అది పరిహారానికి పనిచేయదు.
పైనుంచి పీచు తీసిన పిలక అంటాం కదా, జుట్టు ఖచ్చితంగా ఉంచాలన్నమాట. అలా ఉంచిన కొబ్బరికాయ ఏంటంటే గనుక ఇంటికి తెచ్చుకోండి. అంటే ఇంట్లో పరిహారం చేయకండి, ఇంటి బయటనే చేసుకోండి. కాకపోతే ముందుగానే తెచ్చుకోవచ్చు. లేదంటే గనుక మీరు అమావాస్య రోజే కొని తెచ్చుకున్న బయటకు వెళ్ళి అక్కడే పరిహారం చేసుకొని అక్కడే ఏంటంటే గనుక పడేయొచ్చు అన్నమాట. అలా మీరు కూడా మీకు ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. కాబట్టి ఒక కొబ్బరికాయను తీసుకోండి. ఇలా గాలి సోకింది, అమావాస్య పడటం లేదు, కొంచెం భయంకరంగా ఉంటుందండి, ఎవరికి చెప్పుకోలేకపోతున్నాం, మా సమస్యలు ఎవరికైనా చెప్పకుండా ఎవరితోనైనా పంచుకుందామా అంటే ఎవరూ మాకు లేరు, అందరూ మా మీద ఏడ్చేవాళ్ళే, మా మీద ఏంటంటే కనుక కుళ్ళుకునేవాళ్ళు, మేము పాడైపోతే చూసి నవ్వేవాళ్ళు, కానీ ఒక్కరు కూడా మేము బాగుపడితే అంటే చూసేవాళ్ళు అయితే ఎవరూ లేరండి. కాబట్టి ఎవరికి ఏ సమస్యలో మేము చెప్పుకోలేము, కానీ మేము భరించలేక పోతున్నాం. అలానే ఇబ్బందులు అంటే పడటం, అలానే కాకుండా అమావాస్య అనుకూలించకపోతుందండి, అంటే అనుకూలించలేదండి, అనుకూలంగా లేదండి అని బాధపడతారు. అలాంటి వాళ్ళు గుర్తు పెట్టుకొని అమావాస్య రోజు అమావాస్య అనుకూలించాలి అన్న, అమావాస్య పరంగా ఏంటంటే గనుక ఇబ్బందులు ఉండకుండా ఉండాలి అన్నా, అమావాస్య రోజు మీకు చక్కగా ఉండాలన్నా సరే, కొంతమంది అమావాస్య వస్తే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, కొంచెం ఆలోచనలుగా పడిపోతారు, కొంచెం ఏంటండి నెగిటివిటీగా ఉంటూ ఉంటుంది. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాదు అసలు, అంటే అయోమయ పరిస్థితి అన్నమాట. డిప్రెషన్ అనేది ఉంటుంది, బాధ ఉంటుంది, ఏదో ఆలోచన, అయోమయంగా అయోమయ పరిస్థితి ఇదంతా కూడా ఉంటుంది కదా. అది అంతా కూడా తొలగించుకోవడానికి ఈ చెడుగాలి అన్నాం కదా, చెడుగాలి నుంచి కూడా మీరు బయటపడడానికి ఇప్పుడు చెప్పే ఈ కొబ్బరికాయ పరిహారం ఉపయోగపడుతుంది. ఒక కొబ్బరికాయను తీసుకొని మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళండి. అంటే బయటకు అంటే కనుక మీ ఇంటి నుంచి కొంచెం దూరంగా చెట్టు ఇలా ఉంటాయి కదా, మన కళ్ళాల్లో అయితే చెట్లు ఎలాంటివి ఉంటాయి, అక్కడికి వెళ్ళొచ్చు. మరి మేము పట్టణాల్లో ఉన్నాము అంటే గనుక ఇంట్లో చేయకండి. ఇంట్లో చేస్తే పెద్దగా ఫలితం రాదండి. మన ఇంట్లోనే మన నెగిటివిటీ మొత్తం పోతుందన్నమాట. ఇంట్లో కాకుండా ఇంటి బయటకు వచ్చేసి కొబ్బరికాయతో ఏంటంటే గనుక ఇప్పుడు మనం చెప్పే విధంగా చేసుకోండి. అమావాస్య రోజుల్లో ఏంటంటే గనుక సాయంత్రం 6 గంటల సమయం చాలా చాలా పవర్ఫుల్ అని కలిగి ఉంటుంది. ఈ 6 గంటల సమయంలో ఏంటంటే గనుక ఇంట్లో నుంచి బయటకు వచ్చి జనావాస తక్కువగా ఉండే ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఒక కొబ్బరికాయను తీసుకొని ఎడమ చేతిలో పట్టుకొని మనం ఏంటంటే గనుక చక్కగా తలుచుట 21 సార్లు తిప్పి ఆ కొబ్బరికాయని పగలగొడితే అది పచ్చలు పచ్చలు అంటే ఇలా ఏంటంటే గనుక ముక్కలు ముక్కలుగా అయిపోవాలండి. అంత గట్టిగా కొబ్బరికాయని కొట్టండి. అక్కడికక్కడ మీ చెడు ఆగిపోతుంది. అక్కడికక్కడ ఏంటంటే గనుక మీ జీవితం మారిపోతుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు ఏంటంటే గనుక ఎంత మంచి రిజల్ట్ చూస్తారంటే గనుక అంత మంచి రిజల్ట్ చూస్తారండి. అస్సలు ఆశ్చర్యపోతారన్నమాట. ఎంత మంచి రిజల్ట్ వచ్చింది అని ఏంటి అసలు ఇంకా మళ్ళీ అమావాస్య వస్తే మీకు ఎలా ఉంటుందంటే గనుక యాక్టివ్గా ఉంటారు, చాలా హుషారుగా ఉంటారు చాలా వరకు కూడా. ఎందుకంటే గనుక మంచి ఫలితాలను అయితే చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున ఖచ్చితంగా అండి నరదృష్టి పోవాలన్నా, అలానే కాకుండా చెడు ఏదైనా సరే పోవాలన్నా సరే కొబ్బరికాయ పరిహారం చేయండి. అలా చేసేసి ఆ కొబ్బరికాయను పగలగొట్టి వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి వచ్చేసి కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుంటే మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుందన్నమాట. మంచి రిజల్ట్ మీరు మీ కళ్ళతో చూడగలుగుతారు అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి తప్పనిసరిగా ఈ అమావాస్య రోజు ఈ కొబ్బరికాయ పరిహారం అయితే చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన వీడియోలో చెప్పిన ఈ ఎలాంటి వస్తువులను ఏ రెండు వస్తువులను తీసుకొని మీరు పరిహారం చేసినా కూడా మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. ఏవైనా రెండు రకాల వస్తువులను ఇంటికి కొని తెచ్చుకోండి ఫ్రెండ్స్. మీరు తెచ్చుకుంటే మంచి రిజల్ట్ అనేది మీ జీవితంలోకి వస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ను లైక్ చేసి షేర్ చేసి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.